హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేయడం జరిగింది. ఒక ఫంక్షన్లో భోజనాలు ప్రారంభమైనాయి. భోజనాలు స్టార్ట్ అయిపోయిన తర్వాత భారీ వర్షం ప్రారంభమైంది. భారీ వర్షం ప్రారంభం కాగానే ఎక్కడోళ్ళు అక్కడ అందరినీ అన్నాన్ని భోజనాన్ని వదిలేసి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఒక ఇద్దరు మాత్రమే వారికి ఉన్నటువంటి పెద్ద మనుషులు, వాళ్ళు ఫార్మర్, వాళ్ళ దగ్గర ఉన్న ఏదో తవాల్ కప్పుకొని భోజనం కంప్లీట్ చేస్తూ ఉన్నారు. ఒక అతను పోయి అడిగిండు, బాబు ఇంత వర్షంలో ఎందుకు తింటున్నావు బాపు మరి అని అంటే, లేదు బిడ్డ, మాకు వచ్చిన ఈ అన్నం మా నోటి దాకా రావాలంటే ఎంత కష్టమో మాకు తెలుసు, ఒక రైతన్నలం కాబట్టి, అందుకే వృధా చేయాలంటే మనసు ఒప్పలేదు బిడ్డ, మొత్తం దీన్ని మాకు పెట్టినటువంటి అన్నాన్ని మొత్తం అయిపోయేంత వరకు తినే మేము జారుకుంటాం అని చెప్పేసరికి అప్పుడు అనిపించింది, అన్నం విలువ తెలిసినటువంటి వ్యక్తులు. ప్రపంచంలో ఇంకా చాలామంది ఆకలితో అలమటిస్తున్నారు. అలాంటి వారికి దొరకని ఆహారాన్ని మనం వృధా చేయకుండా దాని విలువను తెలుసుకోవాలి. ప్రకృతి పంటలు పండించడానికి నీరు, నేల, సూర్యరశ్మి వంటివి ఎంతో అవసరం. ఇవన్నీ ప్రకృతి మనకు అందించేవి. ఆహారాన్ని వృధా చేయడం అంటే ప్రకృతిని నిర్లక్ష్యం చేసినట్లే. అన్నం పరబ్రహ్మ స్వరూపం, వృధా చేయకండి. చాలామంది ఫంక్షన్లలో మనకు అన్నం వేసిన తర్వాత వదిలేస్తూ ఉంటాం. ఒకనాడు కూర మంచిలే అని చెప్పి ఇంట్లో కూడా వదిలేస్తూ ఉంటాం. ఒక ఫంక్షన్లో చాలామంది భోజనాలు మిగిలిపోతే కూడా వేస్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడ అవసరమో అక్కడికి మనం చేరవేసే ప్రయత్నం కూడా చేస్తే చాలా బాగుంటుందని, అన్నం పరబ్రహ్మ స్వరూపం, వృధా చేయొద్దని ఈ వీడియో. నమస్తే.